Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సర్పస్వరూపం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల మీద అలిగి ఇప్పుడు శ్రీశైలంలో గల శిఖరం మీదకి వచ్చి చేరుకుంటాడు. ఆ శిఖరం మీద సంచరించేటప్పుడు ఆదిశేష మనవరాలైన శ్రీవల్లి సుబ్రహ్మణ్య స్వామికి కనబడుతుంది. ఆదిశేష కుమారుడైన కుముదుడు కూతురు శ్రీవల్లి. ఈ శ్రీవల్లిని బోయరాజైన కిరాతరాజుకి దత్తత ఇస్తాడు. అప్పుడు సర్పరూపంలో నుంచి మానవ రూపంలో బోయ రూపంలోకి శ్రీవల్లి మారుతుంది. ఆ శ్రీవల్లిని సుబ్రహ్మణ్య స్వామి చూసి నేను వివాహం ఆడుతానని కిరాతరాజుని కోరుతాడు. కిరాతరాజు మా బోయ రూపంలోనికి మారితేనే పెళ్లి చేస్తానని చెప్తాడు. అందుకు సుబ్రహ్మణ్య స్వామి ఒప్పుకున్నాడు. ఇంతలోనే శ్రీవల్లి ఒప్పుకోవడానికి మీరెవరు? మాది సర్పస్వరూపం, సర్పస్వరూపంలోకి మారితేనే నేను వివాహం చేసుకుంటానని శ్రీవల్లి చెబుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి సర్పస్వరూపంలోకి మారి ఆదిశేష మనవరాలైన శ్రీవల్లిని వివాహం చేసుకుంటాడు. అలా సుబ్రహ్మణ్య స్వామికి సర్పస్వరూపం వచ్చినది. Thank you for watching friends. Please like, share, subscribe.